Tollywood sensational director SS Rajamouli తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ సినిమాతో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ను పెంచుకుని పాన్ ఇండియన్ స్టారుగా మారిపోయాడు. తాజాగా కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ devara అనే సినిమా చేస్తున్నాడు. Bollywood star heroine Janhvi Kapoor ఈ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం కాబోతోంది. ఎన్టీఆర్ సోదరుడు కళ్యాణ్ రామ్ ఈ సినిమాను నిర్మిస్తున్నాడు. దీంతో ఈ సినిమాపై అంచనాలు రోజురోజుకి పెరుగుతూ వస్తున్నాయి. ఈ మూవీ ఇప్పటికే థియేటర్లో విడుదల కావాల్సి ఉంది. కొన్ని కారణాల వల్ల వాయిదా పడి ఈ ఏడాది అక్టోబర్ 10న రిలీజ్ కానుంది. గతంలో విడుదల చేసిన ఈ మూవీ టీజర్ అంచనాలను మరింత పెంచింది. 300 కోట్లకు పైగా బడ్జెట్తో devara సినిమాను తెరకెక్కిస్తున్నారు. దీంతో అంచనాల ఆధారంగా ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతోంది. అయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి devara business అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇతర భారీ బడ్జెట్ సినిమాలతో పోలిస్తే devara రైట్స్ తక్కువ రేటుకే ఇచ్చేశారని టాక్ నడుస్తోంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే సితారా నాగవంశీ చేతికి devara హక్కులు వచ్చాయని టాక్ వినిపిస్తోంది. ఈ మధ్య టిల్లు స్క్వేర్ సక్సెస్ ఈవెంట్లో ఎన్టీఆర్, త్రివిక్రమ్, నాగవంశీ కలిసి కనిపించారు. ఆ టైంలోనే ఈ డీల్ పూర్తయిందని తెలుస్తోంది. అయితే ఆ సినిమాను తాను కొనుగోలు చేయలేదని అర్థం వచ్చేలా నాగవంశీ వేసిన ట్వీట్ చర్చనీయాంశంగా మారింది. బయట వినిపిస్తున్న వార్తల్ని నమ్మకండి, ఏదైనా అప్డేట్ ఉంటే మా నుంచి అధికారికంగా ప్రకటన వస్తుంది. అంతవరకు ఎలాంటి చోట ఎలాంటి రూమర్లు వచ్చినా పట్టించుకోకండి, వాటిని నమ్మకండి అంటూ నాగవంశీ చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. దీంతో devara రైట్స్ మీద వస్తోన్న రూమర్ల మీదే ఇలా స్పందించి ఉంటాడని అంతా అనుకుంటున్నారు. వాస్తవానికి నాగవంశీతో హీరో ఎన్టీఆర్ మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తాడు. త్రివిక్రమ్, హారిక హాసిని బ్యానర్లో అరవింద సమేత చేసిన తర్వాత వీరి బంధం ఇంకా బలపడింది. మరి ఆ రిలేషన్తోనే devara హక్కులు సితారా చేతికి వచ్చాయనే రూమర్లు పుట్టుకొచ్చాయి. కానీ నాగవంశీ మాత్రం ఇలా పరోక్షంగా క్లారిటీ ఇచ్చేశాడు. అసలు విషయానికి వస్తే devara సినిమా ఏపీ, తెలంగాణ హక్కులను కేవలం 130 కోట్ల రూపాయలకే విక్రయించినట్టు ప్రచారం జరుగుతోంది. దీనికి కారణం దర్శకుడు కొరటాల శివ అని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఆచార్య సినిమా కంటే ముందు వరుసగా బ్లాక్ బస్టర్లు అందించిన ఆచార్య సినిమా ఘోరంగా ఫ్లాప్ అవ్వడంతో బయ్యర్లు తీవ్రంగా నష్టపోయారు. దీంతో devara సినిమాను ఎక్కువ ధర పెట్టి కొనుగోలు చేసేందుకు బయ్యర్లు ముందుకు రావడం లేదని సంకోచం వ్యక్తం చేస్తున్నారని ఫిలింనగర్ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఓవర్సీస్లో కూడా ముందుగా 80 లక్షల అడ్వాన్స్ తీసుకుని ఓ బయ్యర్కు devara హక్కులను నిర్మాత కొనుగోలు చేసినట్టు వార్తలు వినిపించాయి. కానీ సినిమా ఎప్పటికి వస్తుంది అన్న క్లారిటీ ఇవ్వడం లేదన్న ఆలోచనతో ఆ బయ్యర్ వెనక్కి జరగడంతో వేరే బయ్యర్కు ఇచ్చినట్టు సమాచారం అందుతోంది.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.